హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో సింపుల్గా అండ్ పర్ఫెక్ట్గా పాలకోవాని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. కేవలం పాలు, పంచదార, కొద్దిగా నిమ్మరసం ఉంటే చాలు. స్వీట్ షాప్ స్టైల్లో పాలకోవాని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఈ పాలకోవాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక మందపాటి కడాయిని పెట్టుకుని అందులోకి లీటర్ వరకు చిక్కటి పాలను వేసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ మాత్రమే యూజ్ చేయాలి. సో ఇలా చిక్కటి పాలు వేసిన తర్వాత ఈ పాలని ఒకసారి బాగా పొంగు రానివ్వండి. ఒకసారి పొంగు వచ్చిన తర్వాత హై ఫ్లేమ్లో మాత్రమే అడుగు అంటకుండా కంటిన్యూస్గా ఈ పాలని కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే పాలు కూడా పొంగకుండా ఉంటాయి. అలానే కాస్త త్వరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ సగానికి అయ్యే వరకు ఈ పాలని మరిగించుకోండి. ఇలా సగానికి మరిగిన తర్వాత ఇందులోకి చక్కెరని వేసుకోవాలి. ఇక్కడైతే నేను అరకప్పు వరకు చక్కెరని వేస్తున్నా. స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. కాస్త ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువగా, తక్కువ తినే వాళ్ళైతే తక్కువగా చక్కెరని వేసుకోండి. సో ఇలా చక్కెర వేసిన తర్వాత పాలు అనేవి కాస్త పలచపడతాయి. సో హై ఫ్లేమ్లోనే ఈ పాలు చిక్కపడే వరకు కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇలా కలిపేటప్పుడు మీగడ అనేది ఎక్కువగా సైడ్లో కంటుకుంటూ ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మీగడంతా పాలలో కలుపుతూ ఈ పాలని మరిగించుకోవాలి. సో ఇలా మనం తీసుకున్న పాలు పావు వంతు అయ్యే వరకు మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ పాలు అనేది పావు వంతు అయ్యాయి. అలాగే ఇక్కడ చూసినట్టయితే పాలు కూడా బాగా చిక్కపడ్డాయి. ఇలా పాలు బాగా చిక్కబడిన తర్వాత మాత్రమే ఈ పాలు విరగడానికి నిమ్మరసాన్ని వేసుకోండి. పాలు చిక్కబడక ముందే మీరు నిమ్మరసాన్ని వేసేస్తే పాల నుంచి నీళ్లు ఎక్కువగా వచ్చేసి ఆ నీళ్లు ఇంకిపోయి కోవా అవ్వడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. సో ఇలా పాలు చిక్కబడిన తర్వాత మాత్రమే కొద్ది కొద్దిగా మాత్రమే నిమ్మరసం వేసుకుంటూ ఈ పాలని విరగనివ్వండి. అంటే చెక్ చేసుకుంటూ వేయాలి. ఇలా 4-5 చుక్కల నిమ్మరసం వేసి 10 సెకండ్లు ఆగి ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మరో 4-5 చుక్కల నిమ్మరసం వేసి 10 సెకండ్లు ఆగిన తర్వాత కలుపుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోండి. అప్పటికి పాలు విరగనట్టయితే మరో కొద్దిగా నిమ్మరసం వేసుకుని కలుపుకోవాలి. సో ఇలా పాలు విరిగిన తర్వాత మనకు లైట్గా రవ్వ రవ్వ మాత్రమే ఉండాలి. మీరు నిమ్మరసం ఎక్కువ వేసేసినట్టయితే పెద్ద పెద్ద పలుకుల్లాగా పాలు అనేవి విరిగి తినడానికి అంత టేస్టీగా ఉండదు, పన్నీర్ ముక్కల్లాగా ఉంటాయి. సో సన్న రవ్వలాగా ఉండాలి అనుకుంటే నిమ్మరసం అనేది మరీ ఎక్కువ వేయకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మాత్రమే కలుపుకోవాలి. సో ఇలా నిమ్మరసం వేసిన తర్వాత అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి.
మొత్తానికి ఇక్కడ నాకు అరచెక్క కన్నా కాస్త తక్కువగానే నిమ్మరసం అనేది పట్టింది.
కొద్దిసేపటికి ఆ పాలలో నుంచి నీళ్ళన్నీ ఇంకిపోయి ఈ విధంగా సన్నని రవ్వలాగా ఈ palakova అనేది తయారవుతుంది.
ఇప్పుడు ఇందులోంచి వాటర్ అన్నీ ఇంకిపోయి బాగా కోవా అనేది చిక్కబడిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి అంతా కలిసేలా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ చూసినట్టయితే కోవా కూడా మనకు బాగా చిక్కబడింది, ప్యాన్ నుంచి లైట్గా సపరేట్ అవుతూ ఉంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు కోవా అనేది బాగా గోల్డెన్ కలర్లో రావాలి అనుకుంటే ఇంకాస్త ఎక్కువసేపు కూడా ఫ్రై చేసుకోవచ్చు, బట్ కాస్త ఎక్కువ చిక్కగా అయిపోతుంది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే కోవా అనేది తినడానికి చాలా బాగుంటుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పైనుంచి కొద్దిగా డ్రై ఫ్రూట్స్తో అలానే కుంకుమ పువ్వుతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోండి. ఒకవేళ మీకు పీసెస్లా కావాలి అనుకుంటే ఒక బాక్స్లోకి కోవాని పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు పెట్టుకోండి. 1 అవర్ తర్వాత బయటికి తీసి ముక్కల్లా కట్ చేసుకుని అలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇంట్లోనే సింపుల్గా పాలకోవాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్త్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.